అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అరుదైన, ఒక శక్తివంతమైన ఒక ఆహారాన్ని, ఈ యొక్క ఆకుకూరని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఇది ఆహారంలాగా, అలాగే ఔషధంలాగా, అలాగే ఎన్నో రకాల అనారోగ్య సమస్యల్ని తీర్చే ఒక ఔషధంలా కూడా ఇది మనకి పనిచేస్తుంది. మరి ఇది ఎలా ఉంటుంది, ఏంటి దీని యొక్క ఉపయోగాలు, దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు, అసలు ఈ యొక్క చెట్టు యొక్క పూర్తి సమాచారం ఏంటి, ఇది ఎలాంటి ప్రదేశాల్లో ఉంటుంది, దీన్ని మనం ఉపయోగించుకుంటే మనకి ఏ ఏ లాభాలు కలుగుతాయి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి చూడండి, ఈ ప్రకృతిలో మనకు కనిపించే మొక్కల్లో, అంటే మన కంటికి కనిపిస్తున్న మొక్కలు కానీ, చెట్లు కానీ, తీగలు కానీ, దుంపలు కానీ, మనకు కనిపించే వాటిల్లో తొంభై ఐదు శాతం మొక్కలు ఔషధ మొక్కలే ఉంటాయి. అంటే ఈ తొంభై ఐదు శాతం మొక్కలని మనం ఆహారంలాగా, ఔషధంలాగా కడుపులో తీసుకోవచ్చు నిర్భయంగా, ఎలాంటి భయం లేకుండా మనం తీసుకోవచ్చు. అయితే ఒక ఐదు శాతం మొక్కలు ఉంటాయి, ఇవి కొంచెం విషపూరితంగా ఉంటాయి. వీటిని మనం ఔషధంలాగా అలాగే ఆహారంలా కడుపులోకి తీసుకోకూడదు. దీన్ని ఏం చేయాలంటే మనం కేవలం పైపూతగా మాత్రమే మనం ఉపయోగించుకోవాలి. పైపూతగా ఈ పైపూతగా ఐదు శాతం మొక్కలను ఉపయోగించుకుంటే ఎన్నో రకాల జబ్బుల్ని మనం తగ్గించుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను చూపించబోయే దాన్ని మనం ఆహారంలాగా, ఔషధంలాగా మనం కడుపులోకి తీసుకోవచ్చు, పైపూతగా కూడా రాసుకోవచ్చు. ఈ ప్రకృతిలో ఇన్ని రకాల మొక్కలు ఉంటే మనం వాటిలో ఉపయోగించుకునే విధానంగా ఉపయోగించుకోవాలి. అలాగే వాటిలో ఏది పైపూతగా వాడుకోవాలి, ఏది కడుపులో తీసుకోవాలో మనం తెలుసుకోవాలంటే మన యొక్క ఛానల్ ద్వారా మీకు ఈ అవకాశం ఉంటుంది. మీరు ఏ మొక్క అయినా సరే అడగండి, దాని గురించి నేను పూర్తి సమాచారాన్ని అందిస్తాను. అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా నేను వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. మరి ఇది ఒక మంచి ఆహారపు మొక్క. పూర్వకాలంలో దీని ద్వారా చక్కగా ఎన్నో వైద్యాలు చేసుకోవడమే కాకుండా ప్రతిరోజు సాయంత్రం ఈ యొక్క ఆకుల్ని తెచ్చుకొని కూరగా వండుకొని తినేవాళ్ళు ఆహారంలాగా. అంటే ఇప్పుడు మనం తోటకూర, పాలకూర ఇలా సాగు చేయని ఆకుకూరలు ఏమైతే ఉన్నాయో, సాగు చేసే ఆకుకూరలు ఏమైతే ఉన్నాయో వీటికి విరుద్ధంగా ఇది సాగు చేయని ఆకుకూర. వర్షాకాలంలో ఈ చెట్టు యొక్క అందం ఆకర్షిస్తుంది. అలాగే ఈ చెట్టుకు పండ్లు ఉంటాయి. అలాగే ఈ చెట్టు యొక్క ఆకుల్ని శీతాకాలంలో బాగా వండుకొని తింటారు. అయితే వేసవిలో కూడా తినొచ్చు, కానీ వర్షాకాలం, శీతాకాలం ఎక్కువగా మనకి ఈ చెట్టు యొక్క ఆకులు మేలు చేస్తూ ఉంటాయి. మరి ఆ చెట్టు ఏంటో మీకైతే ఒకసారి చూపిస్తాను చూడండి. దయచేసి వీడియోని ముగింపు వరకు చూడండి. ఈ చెట్టుని మీరు బాగా గమనించండి. చిన్న చిన్న ముళ్ళు ఉన్నాయి, ముళ్ళు చాలా పదునుగా ఉన్నాయి. ఆ ముళ్ళ మధ్యన చిన్న చిన్న ఆకులు చూశారు కదా.
ఈ చెట్లు మనకి ఎక్కువగా బంజర భూముల్లో, బీడు భూముల్లో, అలాగే అడవి ప్రాంతంలో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. గ్రామీణ ప్రాంతంలో మనం రోడ్డు పక్కన వెళ్తున్నప్పుడు, అంటే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు రోడ్డు పక్కన ఈ చెట్లు రోడ్డుకి ఇరువైపులా మనకు కనిపిస్తూనే ఉంటాయి. చూసారా? వీటిని బలుసు చెట్లు అంటారు. బలుసు చెట్లు లేదా బలిజ చెట్లు అంటారు. వీటికి కాయలు ఉంటాయి. ఇవి కాయలు చిన్న చిన్న మన కుంకుడుకాయకి కొంచెం తక్కువగా, బఠానీ గింజకి కొంచెం ఎక్కువగా వీటి యొక్క కాయలు ఉంటాయి. ఇవి కాయలు మొదట్లో ఆకుపచ్చగా ఉండి పండినప్పుడు పసుపు రంగు వర్ణంలో ఉంటాయి. ఇంకా బాగా పండుబడినప్పుడు, కమిలినప్పుడు ఇవి కొంచెం గోధుమ రంగు అంటే గ్రో బ్రౌన్ రంగులో, బ్రౌన్ కలర్లోకి అవి మనకు కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు మాత్రం తింటే ఇవి చాలా రుచిగా ఉంటాయి. మరి ఇది బలుసాకు అంటారు. బలుసాకు. మరి ఈ పేరు వినగానే మీకు ఒక ఒక సామెత గుర్తొచ్చి ఉంటుంది ఇప్పటికే. అదేంటంటే బతికుంటే బలుసాకు తిని బ్రతకొచ్చు అనే ఒక సామెత మీకు గుర్తొచ్చే ఉంటుంది. అవును, అది నిజం. ఆ యొక్క సామెత అనేది ఈ చెట్టు నుంచే పుట్టింది. అంటే బ్రతుకుంటే బలుసాకు తిని బ్రతకొచ్చు. ఏంటి మరి దీని యొక్క అర్థం ఏంటంటే, ఈ ఆకు అనేది తినగలిగిన ఆకు, అంటే తినగలిగిన సాగు చేయని ఒక ఆకుకూర. తినగలిగిందే సాగు చేయని ఆకుకూర. వర్షాకాలం, శీతాకాలంలో ఎక్కడ పట్టినా మనకి ఈ చెట్లు కనువిందు చేస్తూనే ఉంటాయి. అయితే ఇది అంత రుచిగా ఉండదు, వగరుగా చప్పగా ఉంటుంది. వగరుగా చప్పగా అంటే తినడానికి తినగలిగే ఆకు అయినప్పటికీ తినడానికి అంత ఇష్టంగా రుచిగా ఉండదు. కానీ బ్రతుకుంటే తినలేకపోయే అంటే ఆకు అంటే మనం రుచిగా ఉన్నా, రుచిగా లేకపోయినా, చప్పగా ఉన్నా, అలాగే కొంచెం చేదుగా ఉన్నా, కొంచెం వగరుగా ఉన్నా కూడా ఏదో ఒక ఆకుని, తినలేని ఆకును కూడా తిని మనం చక్కగా రుచిగా తిని బ్రతకొచ్చు అని బతుకు విలువ చెప్పడానికే ఈ యొక్క సామెతను వాడారు. బతుకుంటే బలుసాకు తిని బ్రతకొచ్చు అనే సామెతని వాడారు. అంటే ఏదో ఒక ఆకు తిని బ్రతకొచ్చు, బతుకు యొక్క విలువ చాలా ముఖ్యం. అంటే చనిపోయిన రాజుగారి కన్నా బ్రతికున్న చీమ మేలు అని సామెత ఎలాగుందో, చనిపోయిన రాజు కన్నా బ్రతికున్న చీమ మేలు. అలాగే చనిపోవటం కన్నా ఎలాగోలా ఏదో ఒకటి తిని బ్రతుకుంటాం ఉత్తమం, దానికోసం ఏదైనా తినొచ్చు అనే దాని గురించి చెప్పడం జరిగింది. ఇది దీని యొక్క సామెత. అయితే మనం ఈ యొక్క ఆకుల్ని కూరగా వండుకొని తినాలి. అంటే మొదట్లో మీరు పప్పులో వేసుకొని తినండి. అంటే మొదట్లో దీన్ని ఫ్రైలాగా, వేపుడులాగా, పులుసులాగా వండుకొని తింటే తినలేము, ఎందుకంటే అలవాటు లేదు కాబట్టి. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే మొదటగా పప్పు, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ వాటిలల్లో దీన్ని ఒక రెండు లేదా మూడు గుప్పెళ్ళు ఈ యొక్క ఆకుని మీరు వేసుకొని మొదటగా తినటం అలవాటు చేసుకోండి. మరి ఈ యొక్క ఆకుని మనం ప్రతిరోజు తినొచ్చా అంటే ఏదైనా చూడండి, సాగు చేయని ఆకుకూరల్ని మీరు వరుసగా మూడు రోజుల పాటు తింటూ తర్వాత ఒక వారం అనేది సమయం గడువిచ్చి మరలా మీరు మూడు రోజుల పాటు తినాలి. ఈ విధంగా తింటేనే మనకు మంచి ఫలితాలు ఉంటాయి. వరుసగా దొరికింది కదా అని చెప్పి రోజు పొరపాటును కూడా సాగు చేయని ఆకుకూరలు, ఈ ప్రకృతిలో దొరికే ఆకుకూరలు తినకూడదు. మరి దీన్ని మూడు రోజుల పాటు తిని ఒక వారం సమయం ఇచ్చి తర్వాత తినడం ద్వారా అలా ఏంటంటే దీనివల్ల ఉపయోగం ఏంటంటే కడుపుని శుభ్రపరుస్తుంది. కడుపుని శుభ్రపరిచే ఏకైక ఆకుకూర ఇదే అని చెప్పవచ్చు. అంటే కడుపులో నులిపురుగులు కానీ, ఎలిక పాములు కానీ, అలాగే పేగుకు సంబంధించిన దోషాలు కానీ, ఉదరానికి సంబంధించిన దోషాలు కానీ అన్ని రకాల సమస్యల్ని ఇదైతే తగ్గిస్తుంది. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ సమస్యకి ఇది చాలా, ఈ బలుసాకు అనేది, బలుసాకు లేదా బలిజాకు గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలు, కడుపు నొప్పి కానీ, కడుపు ఒక కుట్టులా ఉంటుంది, అంటే ఒక్క సైడే కుట్టు నొప్పి వస్తుంది, ఆ నొప్పికి కానీ, తెరల తెరలుగా వచ్చే నొప్పికి కానీ, లేదంటే కడుపు అంతా వచ్చే నొప్పికి కానీ, లేదంటే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఇవాళ కడుపులో నొప్పి వచ్చి మళ్ళీ రేపు అట్లా వస్తుంటుంది అనమాట. అలాంటి నొప్పులకు కానీ, కడుపులో మంటకు కానీ, కడుపులో ఉబ్బరానికి కానీ, గ్యాస్ట్రిక్ సంబంధించిన ఏ దోషమైనా కూడా దీని ద్వారా విరిగిపోతుందండి. అలాగే కొంతమందికి ఆకలి ఉండదు, ఆకలి లేని వాళ్ళు కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆకలి లేని వాళ్ళు ఒక్కసారి దీన్ని మీరు ఆకుకూరగా వండుకొని తిని చూడండి, మీకు తర్వాత ఆకలి బాగా పెరుగుతుంది. అలాగే కడుపులో మందం చేసింది అంటారు, అరగక, ఆ మందం చేసిందో అనే వాళ్ళు కూడా దీన్ని మీరు ఆకుకూరగా తీసుకోవచ్చు. అలాగే మీకు తిన్నది కూడా చాలా త్వరగా జీర్ణం అవుతుంది. జీర్ణశక్తిని కూడా, అజీర్తి సమస్యను తొలగించి జీర్ణశక్తిని బాగా మెరుగుపరుస్తుంది. ఇంకా దీన్ని ఈ యొక్క బలుసాకుని మనం తీసుకోవడం ద్వారా ఊబకాయం కూడా తగ్గుతుందండి. ఊబకాయం, బానపొట్ట, అధిక కొవ్వు ఈ సమస్యలతో ఎవరైనా సరే బాధపడుతూ ఉన్నట్లయితే దీన్ని మనం ఆకుకూరగా తీసుకోవాలి. అలాగే ఒంట్లో చెడు నీరు, ఒంట్లో చెడు నీరు సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ బలిజాకుని ఆకుకూరగా ఎవరైతే వండుకొని తింటారో వాళ్ళకి ఒంట్లో ఉన్న చెడు నీరు ఏమైతే ఉందో ఇదంతా కూడా మూత్రం ద్వారా పోతుందండి. అలాగే మలమూత్ర దోషాలకు సంబంధించి ఒక మంచి అద్భుతమైన ఒక మంచి ఔషధం ఈ యొక్క ఆకుకూర అని చెప్పుకోవచ్చు. మలమూత్ర దోషాలు, అలాగే మూత్రం పోస్తున్నప్పుడు మంటలు, చురుకుపోట్లు, అలాగే మూత్రం యొక్క ఇన్ఫెక్షన్ ఉంది అనేవాళ్ళు దీన్ని క్రమం తప్పకుండా మీరు సీజన్తో పని లేకుండా, అంటే ఋతువులతో పని లేకుండా దీన్ని ఆకుకూరగా మీరు తీసుకోండి. చాలా చాలా నాణ్యమైన ఆకుకూర అండి ఇది. చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే దీని ద్వారా మీకు కలుగుతాయి. అలాగే ఇంకా దీనివల్ల కంటి చూపు కూడా బాగా మెరుగవుతుంది. సహజంగా ఆకుకూర అనగానే సాగు చేసిన ఆకుకూర అయినా సాగు చేయని ఆకుకూర అయినా సరే ఆకుకూర అనగానే అది తీసుకుంటేనే కంటికి సంబంధించిన సమస్యలు తొలగిపోవటమే కాకుండా అలాగే జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుంది. మతిమరుపు సమస్య పూర్తిగా మీరు నిర్మూలించుకోవచ్చు దీని ద్వారానే. అలాగే మతిమరుపు సమస్య తొలగిపోవాలన్నా, జ్ఞాపక శక్తి బాగా పెరగాలన్నా, కంటి చూపు బాగా మెరుగుపడాలన్నా, కంటికి సంబంధించిన సమస్యలు ఏమైతే ఉన్నాయో అవి తొలగిపోవాలన్నా ఈ బలుసాకుని వరుసగా మూడు రోజుల పాటు మీరు ఆకుకూరగా తీసుకోండి. తర్వాత గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మీరు క్రమం మీ యొక్క పరిస్థితిని బట్టి మీరు తీసుకోండి.
ఆ కంటికి సంబంధించిన దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ఈ యొక్క ఆకుకూరని మీరు తీసుకోవటం ద్వారా మీరు సన్నబడతారండి. కొందరు ఏంటంటే కొందరు కొంచెం తిన్నా కూడా అసలు ఏం తినకపోయినా కూడా ఒళ్ళు లావైపోతూ ఉంటారు, ఒళ్ళు కొవ్వు పెరిగిపోతూ ఉంటుంది, ఒళ్ళు ఊదుకొస్తూ ఉంటుంది అనమాట. పొట్ట కూడా బానపొట్ట ముందుకొచ్చి చూసే వాళ్ళకి అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలాంటి ఆకుకూరలు తీసుకోవడం ద్వారా ఆ కొవ్వుని కరిగించే శక్తి వీటిలో ఉంది. అలాగే పొట్ట కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. మనిషి కూడా వాళ్ళకే వాళ్ళు చాలా తేలిగ్గా నడవటం అలవాటు అవుతుందన్నమాట. క్రమం తప్పకుండా వ్యాయామం అలాగే స్వల్పంగా నడక చేస్తూ దీన్ని ఆకుకూరగా తీసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.